ఆయన స్థాపించిన ఈ సంస్థలో ఎంతోమంది నటులు, అలా కాకుండా ఆయన నాటకాలు వేయటమే కాకుండా ప్రజల్ని ప్రేరేపించేటటువంటి నాటకాలు వేసి ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు, ఎన్నో అవార్డులు సంపాదించుకున్న ఆయన ఎంతోమంది ఆర్టిస్టులను ఆయన తీర్చిదిద్దారు ఇక్కడ. అటువంటి సలార్ గారి ఆ యాభైవ సంవత్సరం ఆ సంస్థ పెట్టిన తర్వాత యాభై సంవత్సరాలు జరుపుకునే ఈ పండగ రోజు నన్ను సాయిబాబా వాళ్ళ అబ్బాయి సాయిబాబా నన్ను పిలవటం, నేను ఇక్కడ హాజరవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకనంటే అంత గొప్ప నటీ నటు, అంత గొప్ప నటులు, అంత గొప్ప మనిషి ఆయన యొక్క ఆయన సంస్థకి నేను ఈరోజు రావడం అంటే నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. సో అలాగే ఇక్కడున్న కడపలో చాలామంది కళాకారులు ఉన్నారు. ఆ కళాకారులందరూ కూడా అభివృద్ధి చెందాలని ఆ బాధ్యత మేము మన సాయి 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 కుమార్ గారికి పెట్టాం. సాయి కుమార్ సాయిబాబా గారికి పెట్టాం. ఎందుకంటే సాయి కుమార్ అంత ఈయన ఏ పనైనా చాలా పద్ధతిలో క్షుణ్ణంగా చేయగలుగుతాడు. వీళ్ళ నాన్నగారు ఎలాగా ఆర్టిస్టుల్ని తీర్చిదిద్దారో అలాగే సాయిబాబా కూడా ఆర్టిస్టుల్ని ఇక్కడ కడపలో ఉన్న ఆర్టిస్టులందరికీ వాళ్ళ యొక్క సంక్షేమం గురించి కానీ వాళ్ళ యొక్క అభీష్టం సిద్ధించేటట్టుగా కూడా ఈయన హెల్ప్ చేస్తాడు. దానికి నేను పూర్తి సహాయ సహకారం చేస్తానని చెప్పి ఇది పెట్టాం. మేము ఇప్పుడు ఆ సినిమా యాక్టర్ల అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని స్థాపించాం. ఈ జిల్లా వైజ్ మేము అంతా ఆర్గనైజ్ చేస్తాం. ఈ జిల్లాకి ప్రెసిడెంట్గా మన సాయి సాయి సాయిబాబా గారు ఉన్నారు. సో వీరు ఇప్పుడు చాలామంది కొంతమంది ఆడియన్స్ ఇంకా రాలేకపోయారు. కానీ ఈయన సంప్రదిస్తే చాలామంది కూడా ఆర్టిస్టులు అందరూ ఇది ఉంటే వాళ్ళ క్షేమం కోసం కానీ వాళ్ళ వాళ్ళ అభివృద్ధి కోసం తోడ్పడతామని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. Thank you, thank you very much.